అల్లు అర్జున్ ఫ్యాన్స్ దెబ్బకి నాగబాబు ఎక్స్ ట్విట్టర్ దుకాణం బంద్ అయిపోయింది. శత్రువుతో చేతులు కలిపిన వాడు మనవాడైనా పరాయివాడే అంటూ అల్లు అర్జున్ పై పరోక్షంగా ట్వీట్ చేశారు నాగబాబు. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో స్నేహితుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవికి మద్దతు తెలిపారు అల్లు అర్జున్. స్నేహితుడికి మద్దతిస్తే తప్పేంటని నాగబాబును నిలదీశారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. నాగబాబుకి రీట్వీట్లతో ధమ్కీ ఇచ్చారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ను ప్రతిఘటించలేకపోయిన నాగబాబు దెబ్బకి ట్విట్టర్ అకౌంట్ క్లోజ్ చేసేశారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నాగబాబు విలవిలలాడిపోయారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ దెబ్బకి నాగబాబు ఎక్స్ ట్విట్టర్ దుకాణం బంద్ అయిపోయింది. శత్రువుతో చేతులు కలిపిన వాడు మనవాడైనా పరాయివాడే అంటూ అల్లు అర్జున్ పై పరోక్షంగా ట్వీట్ చేశారు నాగబాబు. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో స్నేహితుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవికి మద్దతు తెలిపారు అల్లు అర్జున్. స్నేహితుడికి మద్దతిస్తే తప్పేంటని నాగబాబును నిలదీశారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. నాగబాబుకి రీట్వీట్లతో ధమ్కీ ఇచ్చారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ను ప్రతిఘటించలేకపోయిన నాగబాబు దెబ్బకి ట్విట్టర్ అకౌంట్ క్లోజ్ చేసేశారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నాగబాబు విలవిలలాడిపోయారు.